ప్రభు అయిన యేసు క్రీస్తుని బట్టి మీ అందరికీ శుభాలు కలుగునుగాక. చాలామంది నశించిపోతా గల కారణం ఏంటంటే జ్ఞానం లేక. జ్ఞానం జ్ఞానము లేక చాలామంది జీవితాలు చెల్లాచెదరైపోతూ ఉంటాయి. బైబిల్ ఏం చెప్తుందంటే నా జనులు జ్ఞానము లేక నశించిపోతున్నారు. మరి బైబిల్ గ్రంథంలో జ్ఞానం వలన కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో మనం చదువుతాం. జ్ఞానం వలన కలిగేటువంటి లాభం ఏంటంటే ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానం వలన లాభము. ఇదే జ్ఞానం వలన లాభం. చూడండి, జ్ఞానం వలన లాభం ఏంటి? నీ ప్రాణాన్ని రక్షిస్తుంది జ్ఞానం. నీ ప్రాణాన్ని రక్షించటమే కాదు, నీ దేవుడిచ్చిన నీ జ్ఞానంతో ఇతరులు కూడా రక్షిస్తావు. జ్ఞానము గలవారు ఇతరులను రక్షించెదరు అని బైబిల్ చెప్తుంది. జ్ఞానం వలన రక్షణ, రక్షణ, ప్రాణ రక్షణ, ఆత్మరక్షణ. కనుక నీ ఇంటికి రక్షణ, రక్షణ ఉంది. కనుక జ్ఞానము కలిగి ఉండు, జ్ఞానమును పొందుకో. సొలొమోను అయినటువంటి ఆయనకి దేవుడు జ్ఞానం ఎలా ఇచ్చాడు? నాకు జ్ఞానం కావాలి, వివేచన కావాలి, తెలివి కావాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఇచ్చాడు. జ్ఞానం ఉంటే సంపద, సర్వ సంపదలు, సమాధానము, శాంతియుతమైన జీవితం ప్రభు నీకు ఇస్తాడు. సొలొమోను రాజు కాలంలో ఒక యుద్ధం కూడా జరగలేదు. దేశం నెమ్మదిగా ఉంది. దేవుని జ్ఞానం నీ కుటుంబానికి నెమ్మదిస్తుంది, నీ ప్రాణానికి నెమ్మదిస్తుంది. నీ చుట్టుపక్కల, నీ ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో, స్థల ప్రతి ప్రదేశంలో నెమ్మది, నెమ్మది, నెమ్మది పొందాలంటే జ్ఞానం సంపాదించుకో. ఆ జ్ఞానము బైబిల్ ఏం చెబుతుంది అంటే యాకోబు రాసిన పత్రిక ఒకటి ఐదు, యాకోబు రాసిన పత్రిక ఒకటి ఐదు ఏముందంటే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుకుందా, అతడు దేవుణ్ణి అడగవలెను. దేవుడు ఎవరిని గద్దింపక అందరికి ధారాళంగా ధారాళంగా దేవుడు జ్ఞానం దయచేస్తాడు. కానీ ఇప్పుడు చాలామంది అడిగి దేవుడు జ్ఞానం, భక్తి, ప్రభా నాకు తెలివివయ్యా, జ్ఞానం ఇవ్వయ్యా, ప్రార్థన నేర్పయ్యా, వాక్యం నేర్పయ్యా, మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి ఆత్మతో నన్ను అభిషేకించయ్యా, వాక్యమైన బుద్ధి వయ్యా, నీ మందిరానికి వెళ్ళేటువంటి ఆసక్తి కలిగించయ్యా, నీతి కొరకైన ఆకలి దప్పులు నా పుట్టించు ప్రభా. ఈ ఇవి ఉంటే ఇలా ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞానం ఇస్తాడు. కానీ యేసు ప్రభు నమ్ముకో నమ్ముకో ముందే మొదలెడతారు చాలామంది గొంతెమ్మ కోరికలు. దే యేసు ప్రభు నమ్ముకుంటే ఇది జరగదు, అది ఇది అని పెట్టుకుంటారు. అసలు మొదటగా తెలివైన వాళ్ళు ఏమంటున్నారంటే, ప్రభా నీ జ్ఞానం నేర్పయ్యా, నీ తెలివి నేర్పునైనా, నీ మాటలు నీ వాక్యములు అర్థం చేసుకునే జ్ఞానం నాకు ఇవ్వు, గ్రహించే జ్ఞానం ఇవ్వు అని అంటారు. కానీ చాలామంది తెలియ జ్ఞానం లేని వాళ్ళు ఈ భౌతికమైనటువంటి ముందు ఇవి అడుగుతారు. అదే తెలివి కలిగిన వాళ్ళు కొంచెం ఏం చేస్తారంటే, అసలు ఏ ఆయనే మనకు తోడైతే, ఆయన్నే మనం అడి ఆయనే మనలో పెట్టుకుంటే అన్ని సమస్తం ఆయన ఇస్తాడుగా, అవి అడగల మనం. అర్థం చేసుకోండి. కనుక జ్ఞానము నిన్ను రక్షిస్తుంది. జ్ఞానం వలన నీకెంతో లాభం ఉంది. కనుక జ్ఞానాన్ని కావాలని, జ్ఞానం పొందాలని ప్రార్థన చేయి. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం ఇలా అనేక ప్రయోజనాలని చెప్పాను కదా. ఇంకో ప్రయోజనం ఏంటంటే జ్ఞానం వలన ఇల్లు కట్టబడును. ఇల్లు కట్టబడును. చాలామంది కా కాపురాలను కాల్ చేసుకుంటున్నారు, విడాకుల కోసం, డైవర్స్ కొరకు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. పెళ్లి చేసుకుని కొద్ది కాలం కూడా అవ్వట్లేదు అంటే విడాకులు, డైవర్స్. కారణం జ్ఞానం లేక. పెళ్లి పెళ్లి చేసుకునే ముందు జ్ఞానం ఉండదు. పెళ్ళి అయినాక పోనీకి ఎలాగో పెళ్ళయింది జ్ఞానంతో కాపురం చేసుకుని కట్టుకుంటాం కుటుంబాన్ని అని అనుకునే వాళ్ళు ఉండరు. ఇక్కడ ఇక్కడ పాస్టర్లని లేదు, అన్యులని లేదు, అసలు ఎవరని లేదు, క్రైస్తవులని కాదు, వీళ్ళని కాదు, వాళ్ళని కాదు. జ్ఞానం ఎందుకంటే లోకంలో అందరూ కుటుంబ జీవితం కలిగి ఉన్నారు కదా. కనుక జ్ఞానంతో ముందుగానే ఆలోచించి దేవుని జ్ఞానంతో చూడు, పెళ్లి చేసుకోండి. పెళ్ళైన తర్వాత ఆ కుటుంబాన్ని కట్టుకోవటానికి కూడా, ఇల్లు కట్టుకోవటానికి కూడా, ఇల్లు కంటే బిల్డింగ్లు ప్యాలెస్లు కట్టుకుంటాం కదా, ఎవరైనా కడతారులే. నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, మనసులో ఏకం కావాలి, కుటుంబం చక్కగా క్రమంగా ఏకంగా సంతోషకరంగా ఉండటమే కట్టుకోవటం అంటే. కనుక జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును, జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును. కనుక జ్ఞానంతో ఇల్లు కట్టుకోండి. జ్ఞానం ఇల్లు కట్టు కట్టు కట్టుద్ది కానీ చెదరగొట్టదు. జ్ఞానం ఉన్న వాళ్ళు జీవితాలని చెదరగొట్టుకోరు, పాడు చేసుకోరు, నాశనం చేసుకోరు, కుటుంబాలను కట్టుకుంటారు. కనుక మీ జ్ఞానము మీ కుటుంబాన్ని కడ దేవుడిచ్చే జ్ఞానం అలాంటిది అనమాట. కనుక జ్ఞానము నిన్ను రక్షిస్తమే కాదు, నీ ఇంటిని కడుతుంది, నీ కుటుంబాన్ని కడుతుంది. బెదరమాకు. అందుకని ప్రభా జ్ఞానము దయచేయ్యా, నా స్థితి ఇలా ఉంది అలా ఉంది, ఏవైతే ఉందో ప్రభువుని అడుగు, దేవుడు నీ జ్ఞానాన్ని దయచేస్తాడు. కనుక ఈ దేవుణ్ణి అడగకుండా చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటున్న సమస్యలని, భార్య గురించి భర్త అక్కడెక్కడ, ఇక భర్త గురించి భార్య ఇంకో చోట, లేదా పిల్లల గురించి తల్లిదండ్రులు బయటికి చెప్పుకోవటం, ఇవన్నీ మానేసి దయచేసి ఏ సమస్య అయినా కుటుంబంలో భర్త సమస్య, భార్య సమస్య, పిల్లల సమస్య, ఏ సమస్య అయినా ప్రభు సన్నిధిలోనే చెప్పండి. మీరు అలా బయట చెప్పుకుంటే మీ విలువ పోతుంది, మీ గౌరవం తగ్గిపోతుంది. తర్వాత మీరు ఎన్నో కోట్లు సంపాదించుకుని ఎంతో బుద్ధిగా ఎంతో పద్ధతిగా మీరున్న ఇయే గుర్తు చేసుకుంటారు ప్రజలందరూ కూడా, మీ బంధువులైనా సరే. కనుక నీ కుటుంబాన్ని కట్టే జ్ఞానం యేసు ప్రభు దగ్గర ఉంది, ఇస్తాడు ఆయన. నిన్ను నీ ప్రాణ రక్షణ, నీ ఇంటికి రక్షణ దేవుని ఇచ్చే జ్ఞానంలోనే ఉంది. కనుక జ్ఞానంతో నిన్ను నువ్వు రక్షించుకో. దేవుడిచ్చే జ్ఞానంతో దేవుడిచ్చే జ్ఞానంతో నిన్ను నువ్వు కట్టుకో, నీ కుటుంబాన్ని కట్టుకో. దానికి కోసం ప్రార్థనే చేయి. ధారాళంగా దేవుడు ఆ జ్ఞానం, నీ ఇంటిని కట్టుకునే జ్ఞానం, నిన్ను రక్షించుకునే జ్ఞానం, నువ్వు సంతోషంతో హ్యాపీనెస్గా నీ ఉండేలాగా దేవుడు నీకు ఎంత జ్ఞానం అవసరం, ఇలాంటి అవసరమో జ్ఞానంతో అన్ని ఇస్తాడు ఆయన. కనుక నమ్మండి, ఆ జ్ఞానాన్ని పొందు. ఆ పొందిన జ్ఞానం ఎవరైతే పొందుతారో ఆ పొందిన వానికే లాభం. మా మా తల్లి చెప్పేది, ఆస్తులు నేను అన్నదమ్ములు అందరూ పంచుకుంటారు, ఆస్తులు అందరు పంచుకుంటారు. ఒక తండ్రికి ఆస్తులు పిల్లలు ఏం చేస్తారు, తలకంత. కానీ అదే జ్ఞానం సంపాదించారు అనుకో, జ్ఞానాన్ని ఎవరు తీసుకెళ్ళలేరు, జ్ఞానం పంచుకోలేరు కదా. ఎవరి జ్ఞానం వాళ్ళకే లాభం కదా. మరి మీరు దైవుని ఏమండి, వాళ్ళు ప్రార్థన చేయట్లేదు, వీళ్ళ ప్రార్థన చేయట్లేదు, వాళ్ళు బైబిల్ చదవట్లేదు, వాళ్ళు భక్తి లేదు, వీళ్ళకి భయం లేదు, వాళ్ళు మందిరానికి వెళ్ళరండి, వాళ్ళు క్రైస్తవులండి, వాళ్ళని చూసి వీళ్ళని చూసి నీ నీవు దేవుడి దగ్గర నుండి పొందవలసిన జ్ఞానం పొందకుండా నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. బైబిల్ చెప్తున్న జ్ఞానం లేకే చాలామంది నశించిపోతున్నారు, నష్టపోతున్నారు. కనుక క్రైస్త దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే ఈ సందేశం వింటున్నా మరలారా, జ్ఞానమే జ్ఞానమే నిన్ను రక్షించును. ఆ జ్ఞానం ఇచ్చేవాళ్ళు ఎవరంటే దేవుడే. ఆ జ్ఞానం కావాలి, పొందుకోవాలంటే ప్రార్థన చేయి, దేవుడిస్తాడు. దేవుడు ధారాళమైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఈ సందేశం మీకు ప్రయోజనకరంగా ఉన్నట్టయితే అందరికీ షేర్ చేయండి. అలాగే ప్రభు మీకు ప్రేరేపణ కలిగిస్తే ఈ పరిచర్యలో మీ వంతు సహకారాన్ని కూడా అందించవచ్చు. దేవుడు మీ అందరినీ ధారాళంగా దీవించును గాక. ఆమేన్.